భక్తులందరూ హరే కృష్ణ. రేపు వచ్చే ఏకాదశి Putrada Ekadasi గురించి చెప్పుకుంటాం. ఈ యొక్క Putrada Ekadasi యొక్క వ్రతం యొక్క తిథి 30వ తేదీ డిసెంబరు మంగళవారం 2025వ తేదీ ఏకాదశి తిథి వస్తుంది. కానీ మనం వ్రతాన్ని పాటిస్తాము 31వ తేదీ డిసెంబరు బుధవారం రోజు. ఎందుకంటే ఈ యొక్క 31వ తేదీ డిసెంబరు బుధవారం రోజు కూర్మ ద్వాదశి కనుక ద్వాదశియుక్తమైన ఏకాదశిని ఈసారి మనం చేస్తాము. ఇక పారాయణ సమయం చూడండి. 1వ తేదీ జనవరి 2026 గురువారం రోజు తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత 7:15 నుంచి 9:55 లోపల పారాయణ సమయం. ఇక ద్వాదశి రోజు తులసి పత్రాలని చయనం చేయకూడదు, అంటే తులసి పత్రాలని కోయకూడదు. ద్వాదశి సమయం చూడండి. 30వ తేదీ డిసెంబరు మంగళవారం అర్ధరాత్రి 1:20 నుంచి ద్వాదశి ఆరంభమైపోతుంది. తర్వాత రోజు అంటే 31వ తేదీ బుధవారము అర్ధరాత్రి 11 గంటల వరకు. ఈ మధ్యకాలంలో ద్వాదశి సమయం కనుక ఈ మధ్యకాలంలో తులసి పత్రాలని కోయకూడదు. ఈ యొక్క Putrada Ekadasi యొక్క వ్రతకథ, మాహాత్మ్యం, వ్రత ఫలితం ఈ విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.